ఫ్రెండ్స్, ఈ రోజు మీకు చెప్పబోయే కథ నిజంగా మీ గుండెను తాకుతుంది. ఈ సంఘటన విజయనగరం జిల్లాలో జరిగింది. మనం చాలా సార్లు వింటాం, లవ్ మ్యారేజెస్ చేస్తేనే మోసాలు ఎక్కువగా జరుగుతాయని. కానీ నిజానికి పెద్దలు కుదిర్చిన వివాహాల్లో కూడా భయంకరమైన మోసాలు జరుగుతున్నాయి. అలాంటి మోసానికి బలైన ఒక అమాయకురాలి జీవితం ఈ రోజు మనం చూడబోతున్నాం. తన పెళ్లితో ఎదురైన మోసాన్ని, తన కోసం కుదిర్చిన భవిష్యత్తును ఆమె ఎలా ధైర్యంగా ఎదుర్కొందో, తన భర్త చేసిన వంచనను ఎలా బయటపెట్టిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, ఈ కథ మరెవరిదో కాదు, మా ఫ్యామిలీలో జరిగిన ఒక సంఘటన. దీన్ని మేము ఒక కథ రూపంలో వివరిస్తున్నాము. మేము కోరుకునేదల్లా ఒకటే, ఈ వీడియోని చూసి మరెవరు ఇలాంటి మోసాలకు గురి కాకూడదు అని కోరుకుంటున్నాం. మీరా ఒక చిన్న పట్టణంలో నివసిస్తున్న ఇరవై ఏళ్ల అమ్మాయి. ఆమె చాలా తెలివైనది మరియు స్వతంత్ర ఆలోచనలు కలిగి ఉండేది. అయినప్పటికీ ఆమె సాంప్రదాయ విలువలను నమ్ముతుంది. ఆమె వివాహం రాఘవ్ అనే ముప్పై ఏళ్ల అబ్బాయితో నిశ్చయించబడింది. రాఘవ ఒక అనాథ. రాఘవ్ విద్యావంతుడు, బాగా మాట్లాడేవాడు మరియు నమ్మకంగా ప్రవర్తించేవాడు. అతని అందాన్ని చూసి మీరా తల్లిదండ్రులు మంచి జతను ఎంచుకున్నామని భావించారు. అలా వారిద్దరి వివాహం జరిపించారు. ఆమె రాఘవ్ను వివాహం చేసుకున్నప్పుడు అందరూ ఆమె అదృష్టవంతురాలని, ఒక మంచి వ్యక్తిని భర్తగా పొందిందని అనుకునేవారు. రాఘవ్ మనోహరంగా మాట్లాడుతూ ఎల్లప్పుడూ ఇతరుల ముందు నమ్మకంగా వ్యవహరించేవాడు. ప్రజలు అతను చాలా తెలివైన వాడని భావించారు. మొదట మీరా కూడా దీనిని నమ్మింది. ఆమె సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని ఊహించుకుంది. ఇల్లు కట్టుకోవడం, పిల్లలను పెంచడం మరియు ఒకరినొకరు ఆదుకోవడం వంటి ఊహలతో ఆమె తన వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టింది. కానీ నెమ్మదిగా ఆమెను కలవరపరిచే విషయాలను ఆమె గమనించడం ప్రారంభించింది. ఒకరోజు ఉదయం ఆమె తన అల్మారాను సర్దుకుంటున్నప్పుడు ఆమె బంగారు గాజులు కనిపించలేదు. అవి చాలా ప్రత్యేకమైనవి. పెళ్లిలో ఆమె తల్లి ఇచ్చిన బహుమతి. ఆమె మెల్లగా, రాఘవ్, నువ్వు నా గాజులను తీసి ఎక్కడైనా భద్రంగా ఉంచావా అని అడిగింది. అతను వెంటనే నవ్వుతూ, నేను వాటిని ఎందుకు తీసుకుంటాను? నువ్వు వాటిని ఎక్కడో పెట్టి మర్చిపోయుంటావు, ఒత్తిడికి గురి కావద్దు అని సమాధానం ఇచ్చాడు. అతని మాటలు సాధారణంగానే వినిపించాయి. కానీ అతని స్వరం మొద్దుబారిపోయింది. దాంతో ఆమె గాజులను మళ్లీ వెతకటం ప్రారంభించింది. కానీ ఆ గాజులు కనిపించలేదు. అలా కొన్ని వారాల తరువాత ఆమె పొదుపు ఖాతా నుండి కొంత డబ్బు పోయింది. ఆమె దాని గురించి అడిగినప్పుడు రాఘవ్ నవ్వుతూ, నేను నీ భర్తను, నీకు చెందింది ఏదైనా నాదే కదా, నువ్వు నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నావు అని సమాధానమిస్తాడు. ఆమె మౌనంగా ఉండిపోయింది. కానీ ఆమె సందేహాలు ఇంకా పెరిగాయి. వాస్తవానికి రాఘవ్ డబ్బు కోసం ఆమెను వివాహం చేసుకున్నాడు. కానీ అది ఎవరూ తెలుసుకోలేనంతగా అతను నటించేవాడు. కానీ ఒక రోజు రాత్రి ఫోన్ కాల్లో అతని మాటలు మీరా విన్నప్పుడు అసలు నిజం బయటపడింది. అతను ఆ ఫోన్ కాల్లో ఏం మాట్లాడుతున్నాడంటే, నేను ఆమె పేరు మీద ఉన్న ఆస్తిని అమ్మిన తర్వాత డబ్బుని తీసుకుని సిటీకి వెళ్తాను, ఇంకా ఆమె దగ్గర ఏమీ మిగలదు, ఆమె ఏడ్చినా ఎవరు పట్టించుకుంటారు అంటూ ఆ ఫోన్లో నెమ్మదిగా మాట్లాడుతున్నాడు. ఆ మాటలు మొత్తం విన్న మీరా స్తంభించిపోయింది. ఆమె భర్త ఆమెను మోసం చేసి ఏమీ లేకుండా వదిలేయాలని ప్లాన్ చేస్తున్నాడు అని ఆమెకు అర్థమైంది. ఆమె కళ్ళల్లో కన్నీరు కారటం ప్రారంభమయ్యాయి. కానీ ఆమె వాటిని తుడుచుకొని, నేను ఏడిస్తే అన్నీ కోల్పోతాను, నేను బలంగా ఉంటేనే నేను గెలవగలను అని మనసును గట్టిపరుచుకుంది. మీరా అతని స్వభావం ఎలాంటిదో అందరి ముందు బయటపడేలా చేయాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఆమెకు ఏమీ తెలియలేనట్లుగా ప్రవర్తించింది. ఆమె ఎప్పటిలాగే ఆహారం వండి రాఘవ్కు వడ్డించి ఆమె కూడా కలిసింది. రాఘవ్ ఆమెకి ఏమీ తెలియదని అనుకున్నాడు. కానీ మీరా నిశ్శబ్దంగా స్థానిక రిజిస్టర్ కార్యాలయానికి వెళ్ళింది. ఆమె ఇన్ఛార్జ్ అధికారికి ఆమె భర్త తన సంతకాన్ని నకిలీ చేసి తన ఆస్తిని ఎలా అమ్మాలని ప్లాన్ చేస్తున్నాడో ప్రతిదీ వివరించింది. అధికారి జాగ్రత్తగా విని, చింతించకండి, మీ నిజమైన సంతకాన్ని మీకు మాత్రమే తెలిసిన ఒక రహస్య కోడ్తో ఇక్కడ నమోదు చేసుకోండి. ఆ విధంగా ఎటువంటి మోసం జరగదు అని ఆమె వివరించింది. దానికి మీరా అంగీకరించి తన సంతకాన్ని తల్లి ఆశీర్వాదం అనే కోడ్తో రాసి రిజిస్టర్ చేసుకుంది. ఇంతలో రాఘవ్ తన మేధావి ప్రణాళికతో మీరా సంతకాన్ని నకిలీ పత్రాలపై కాపీ చేశాడు మరియు ఎవరికీ ఎప్పటికీ తెలియదని భావించాడు. ఆమె తెలుసుకునే సమయానికి నేను డబ్బును ఆస్వాదిస్తూ చాలా దూరంలో ఉంటాను అని అనుకున్నాడు. చివరకు ఆస్తి బదిలీ రోజు వచ్చింది. రాఘవ్ చక్కగా దుస్తులు ధరించి చేతిలో నకిలీ పత్రాలతో రిజిస్టర్ కార్యాలయంలోకి ప్రవేశించాడు. అక్కడ కొంతమంది బంధువులు కూడా ఉన్నారు. మీరా కూడా అక్కడే నిశ్శబ్దంగా నిలబడి ఉంది. రాఘవ్ నమ్మకంగా పత్రాలను అధికారికి అందజేశాడు. ఇవి సార్ ఈ కాగితాలు, దయచేసి వాటిని ఆమోదించండి అని అధికారికి వేడుకున్నాడు. ఆ అధికారి ఆ కాగితాలను పరిశీలించి మీరా వైపు చూసి, ఇది మీ సంతకమా అని అడిగాడు. మీరా ప్రశాంతంగా ముందుకు వచ్చి, సార్, నేను నా నిజమైన సంతకంతో కోడ్ ఇచ్చాను, అది నేను మాత్రమే చెప్పగలను అని అంటూ ఆమె ఆ అధికారి వైపు నేరుగా చూసి అమ్మ ఆశీస్సులు అని చెప్పింది. ఆ అధికారి ముఖం కోపంగా మారిపోయింది. అతను టేబుల్ పై కొట్టి, రాఘవ్, ఈ కాగితాలు నకిలీవి. నువ్వు నీ భార్యను, చట్టాన్ని మోసం చేయడానికి ప్రయత్నించావు. నీ ఉపాయాలు విజయవంతమవుతాయని అనుకున్నావా అని గట్టిగా అరిచారు. ఆ రిజిస్టర్ ఆఫీసులో అందరూ ఆశ్చర్యపోయారు. రాఘవ్ ముఖం పాలిపోయింది. అతను నకిలీ చిరునవ్వు పోయింది. ఇంతలో అతను పరిగెత్తడానికి ప్రయత్నించాడు. కానీ అక్కడ ఉన్న ప్రజలు అతన్ని పట్టుకున్నారు. అప్పుడు మీరా నిటారుగా నిలబడి బిగ్గరగా మాట్లాడటం మొదలుపెట్టింది. భర్త పాత్ర అంటే భార్యకు ద్రోహం చేయడం కాదు, ఆమెకు మద్దతుగా నిలబడటం. నువ్వు నా గౌరవాన్ని దొంగలించడానికి ప్రయత్నించావు, కానీ ఈ రోజు నేను నీ అబద్ధాలను బయటపెట్టాను. ఇది ఒక పాఠంగా ఉండనివ్వండి. మహిళలు బలహీనులు కారు. ధైర్యం అత్యంత మోసపూరిత మనస్సును కూడా ఓడించగలదు అంటూ చెప్పింది. ప్రజలు చప్పట్లు కొట్టారు. ఆమె ప్రేరణతో కొంతమంది మహిళల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రాఘవ్ ఫోర్జరీ కేసులో అరెస్ట్ అయ్యాడు. అతని ప్రణాళికలు విఫలమయ్యాయి మరియు అతని తెలివి అవమానంగా మారింది. ఈ కథ మరెక్కడో జరిగిన కథ కాదు. ఈ కథ వాస్తవానికి విజయనగరం జిల్లాలో జరిగింది. నేటి ప్రపంచంలో ఎవరైనా ఎంత ఆధునికంగా లేదా చాకచక్యంగా ఉన్నా సత్యం, మరియు ధైర్యం ఎల్లప్పుడూ గెలుస్తాయని ఆమె కథ రుజువుగా మారింది. మరి ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అంతేకాకుండా ఇలాంటి వాస్తవిక కథల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.